ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం సమీపంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఏలూరు జిల్లా ఎస్పీ శ్రీ కె ప్రతాప్ శివకిషోర్ ఏలూరు జిల్లా యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ను ప్రారంభించారు. ముందుగా జిల్లా ఎస్పీకి పుష్పగుచ్చం ఇచ్చి స్పోర్ట్స్ మీట్కు అధికారులు స్వాగతం పలికారు. జిల్లా ఎస్పీ పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు బెలూన్లను ఎగరవేసి జిల్లా స్పోర్ట్స్ మీటింగ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్గా పదవీ బాధ్యతలను స్వీకరించిన నేపథ్యంలో ఈ స్పోర్ట్స్ మీట్ మొదటిదని, నేషనల్ పోలీస్ అకాడమీలో ట్రైనింగ్లో ఉన్న సమయంలో ఎంతో సమయం ప్రాక్టీస్ చేయడం జరిగిందని, ప్రజాక్షేత్రం శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఉద్యోగ నిర్వహణలో పనిచేస్తున్నా కూడా అతి తక్కువ సమయంలో ప్రాక్టీస్ చేసి కవాతును చక్కగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరిని అభినందించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు, ఏఆర్ అదనపు ఎస్పీ ఎన్ఎస్ఎస్ శేఖర్, ఏఆర్డీఎస్పీ శ్రీహరి, ఎస్బీ ఇన్స్పెక్టర్లు మల్లేశ్వరరావు, ఆదిప్రసాద్, R I Pavan Kumar, Eluru one town inspector Satyanarayana, three town inspector Koteswararao, Ganapavaram inspector M Subhash, Nuzvid inspector Satya Srinivas, Jeelugumilli inspector Venkateswararao, Eluru, Jangareddygudem, Polavaram మరియు నూజివీడు సబ్ డివిజన్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏలూరు సబ్ డివిజన్ కి వన్ టౌన్ ఎస్ఐ షేక్ బాషా వారు పెద్దమైనటువంటి మరి అద్భుతమైనటువంటి మణిహారమైనటువంటి పోలవరం సబ్ డివిజన్ వారు మరి గౌరవ విఐపి వారికి వందనం చేస్తూ, సల్యూట్ చేస్తూ. అబ్బా, దగ్గరుండి తీసుకొని వెళ్ళి మరి విఐపి వారితో Alpha district annual sports
Police annual sports and games meet rules and regulations which govern them.
జ్యోతిని ఆర్ఎస్ఏ నరేంద్ర గారు ఆ తక్షణమే దాన్ని ఆర్ఎస్ఏ వెంకట వారు అది తీసుకొచ్చి ఆర్ఐ పవన్ కుమార్ వారి చేతికి అందించారు. ఆర్ఐ పవన్ కుమార్ టార్చ్ని వెలిగించి ప్రతి ఒక్క క్రీడాకారుడు ఆ జ్యోతి వలె వెలుగుతూ పది మందికి వెలుగునివ్వాలనే ఉద్దేశంతో రిలే మరి క్రీడారంగాన్ని సెలవులో మరి రిలే ఇస్తూ.
ఏ సోమేశ్వరరావు.
First, second.
అంటే లైన్ సర్వీస్తున్నాను. వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది.
శభాష్ శభాష్
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.